హాయ్ ఫ్రెండ్స్, ఇక సంవత్సరంలో జరగబోయే బిగ్గెస్ట్ ఈ కామర్స్ సేల్స్కి ఇంకా కొన్ని గంటలు మాత్రమే టైం ఉంది. రేపటి నుంచి అంటే ఇరవై ఒకటో తారీఖు డేట్ మారి మిడ్ నైట్ ఇరవై రెండో తారీఖు అవ్వంగానే ఎర్లీ యాక్సెస్ సేల్స్ మనకి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో మొదలైపోతాయి. ఈ సేల్స్లో చాలా మంది చాలా కొనాలని ఎప్పటి నుంచో డబ్బులు దాచిపెట్టుకుని ఉంటారు. నేను కూడా అలానే నా ఐఫోన్ థర్టీన్ మార్చేసి ఐఫోన్ సిక్స్టీన్ ప్రో తీసుకుందామని ఎదురు చూస్తున్నాను. మీరు ఈ సేల్స్లో ఏం కొనడానికి ప్లాన్ చేస్తున్నారు కింద నాకు కామెంట్స్లో చెప్పండి. అయితే ఈ సేల్స్లో వచ్చే కొన్ని భారీ ఆఫర్స్తో పాటు కొన్ని కొన్నిసార్లు సేల్స్ స్కామ్స్ కొన్ని జరుగుతూ ఉంటాయి. అంటే ఎలా అంటే సేల్కి ముందు ఒక ప్రైస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ తీసుకోండి, ఇదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ తీసుకోండి, ఇది ఏ ఫోనో చెప్పను కానీ ఒక సమ్ ఎక్స్ అనే ఫోన్ అనుకోండి. సేల్కి ఒక పది రోజుల ముందు దీని ప్రైస్ పాతిక వేల రూపాయలు చేస్తారు, పెంచుతారు. మళ్ళీ సేల్ రాగానే ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రైస్ కొట్టేసి ఇరవై వేలు ఆఫర్ ప్రైస్ అని పెడతారు. యాక్చువల్లీ ఇక్కడ మనకు ఆఫర్ వస్తున్నది ఏం లేదు, సేల్కి ముందు అదే ప్రైస్, సేల్లో కూడా అదే ప్రైస్. కాకపోతే సేల్కి ఒక పది రోజుల ముందు ప్రైస్ పెంచుతారు, ప్రైస్ పెంచింది తగ్గించినట్టు చూపిస్తారు. అలాంటి స్కాముల్ని, అలాంటి కొన్ని ఫేక్ డిస్కౌంట్స్ని కనుక్కోవడానికి BuyHatke మీకు చాలా మంచి ఆప్షన్ అవుతుంది. దీని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఈ పేజ్కి రీడైరెక్ట్ అవుతారు. లేదా మీ పీసీలో క్రోమ్ వెబ్ స్టోర్కి వెళ్ళి BuyHatke అని సెర్చ్ చేసినా కానీ ఈ ఎక్స్టెన్షన్ మీకు కనిపిస్తుంది. దీన్ని క్రోమ్ యాడ్ చేసుకోండి. అక్కడ యాడ్ ఎక్స్టెన్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే క్రోమ్ యాడ్ అవుతుంది. దీంతో మీరు ఆన్లైన్లో ఎఫిషియెంట్గా షాపింగ్ చేయడానికి అండ్ ఆన్లైన్ షాపింగ్లో మీరు ఎక్కువ బెనిఫిట్ అవడానికి దీనిలో చాలా ఫీచర్స్ ఉంటాయి. దానిలో ఫస్ట్ది అండ్ వీళ్ళు కొత్తగా తీసుకొచ్చింది నాకు బాగా నచ్చింది డీల్ స్కానర్. ఇక్కడ మీరు ఏదైనా ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నారు, ఆ పర్టికులర్ ప్రొడక్ట్ సెర్చ్ చేయగానే దాని మీద ప్రైస్ పెరిగిందా తగ్గిందా అని క్లియర్ గా అక్కడ మీకు సైడ్ లో ఒక యారో చూపిస్తుంది చూడొచ్చు. ఇక్కడ నేను ఐఫోన్ సిక్స్టీన్ ప్రో చెక్ చేశాను. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో ప్రైస్ యాక్చువల్ గా తగ్గింది, అది తగ్గింది అక్కడ క్లియర్ గా మనకి యారో చూపిస్తుంది చూడొచ్చు, గ్రీన్ కలర్ యారో డౌన్ కి చూపిస్తుంది. మీరు మౌస్ పాయింటర్ దాని మీద తీసుకెళ్తే ఇంకా మీకు ఎక్కువ డీటెయిల్స్ ఇస్తుంది. అక్కడ చూడొచ్చు యావరేజ్ ప్రైస్ ఎంత ఉంది అండ్ ప్రైస్ ఎంత పర్సెంటేజ్ వరకు తగ్గింది. యావరేజ్ ప్రైస్ దాదాపు లక్ష తొమ్మిది వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు ప్రైస్ తగ్గింది. ఎంత ప్రైస్ తగ్గింది? దగ్గర దగ్గరగా thirty one point five percent వరకు ప్రైస్ డిక్రీస్ అయింది. అండ్ అక్కడ లోయెస్ట్ ఎవర్ ప్రైస్ అని కూడా క్లియర్ గా చూపిస్తుంది చూడొచ్చు. అండ్ ఇంకా మీరు ఫర్దర్ డీటెయిల్స్ లోకి వెళ్ళాలంటే అక్కడ నో మోర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే పక్కన మీకు ఒక పాపప్ లాగా వస్తుంది. అక్కడ కంప్లీట్ ఓవరాల్ డీల్ స్కోర్ మీకు చూపిస్తుంది. దీని డీల్ స్కోర్ చూడొచ్చు, నైన్టీ సిక్స్ ఉంది. ఈ డీల్ స్కోర్ ఇవ్వడానికి ఇది కొన్ని కేటగిరీస్ పెట్టుకొని ఉంది. లైక్ లాస్ట్ సేల్ కంటే తక్కువ ప్రైస్ లో వచ్చింది, దానికి కొన్ని పాయింట్స్ ఇచ్చింది. సేల్ కి ముందు ఏం ప్రైస్ హైక్ చేయలేదు, దానికి కొన్ని పాయింట్స్ ఇచ్చింది. అండ్ ప్రెసెంట్ ఈ phone all time lowest price లో ఉంది, దానికి కొన్ని పాయింట్స్ ఇచ్చింది. ఓవరాల్ ఇలా కొన్ని కేటగిరీస్ అన్ని కలుపుకొని దాని డీల్ ప్రైస్ అక్కడ డిసైడ్ చేసింది. అండ్ ఇక్కడ మీరు ప్రైస్ కంపారిజన్ కూడా చేసుకోవచ్చు. అక్కడ చూడొచ్చు పైన ఫిఫ్టీన్ మోర్ ఆప్షన్స్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఐఫోన్ సిక్స్టీన్ ప్రో ఇంకా ఏ ఏ వెబ్సైట్స్ లో ఏ ఏ ప్రైస్ ఉందో ఇక్కడ చూడొచ్చు. వేరే ఏదో వెబ్సైట్ లో కూడా iPhone sixteen pro seventy five thousand కి అవైలబుల్ ఉంది. సో అట్లా మీరు చూస్తున్న ప్రొడక్ట్ ఇంకా వేరే వేరే వెబ్సైట్స్ లో ఎక్కడ అవైలబుల్ ఉంది, దాని ప్రైస్ అంతా అది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు వరకు ప్రైస్ తగ్గిన ఫోన్ చూసాం కదా, ఇప్పుడు ప్రైస్ పెరిగిన ఫోన్ కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ చూడొచ్చు నథింగ్ ఫోన్ త్రీ ఏ, దీని ప్రైస్ అయితే పెంచారంట. అక్కడ చూడొచ్చు ఆరో పైకి చూపిస్తుంది రెడ్ కలర్ లో. ఫర్దర్ డీటెయిల్స్ లోకి వెళ్తే యావరేజ్ ప్రైస్ కంటే ఇప్పుడు ప్రైస్ ఎక్కువ ఉంది. ఎంత వరకు ప్రైస్ ఎక్కువ ఉంది? దగ్గర దగ్గర zero point seven percent price ఎక్కువ ఉందంట.
అండ్ దీని డీల్ ప్రైస్లోకి వెళ్తే దీని ప్రైస్ చూడొచ్చు సిక్స్టీ నైన్ ఉంది. సో ఇట్లా మీరు చూస్తున్న డీల్ ఎంతవరకు వర్తి ఉందని ఈ డీల్ స్కానర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇంకా మీరు ఫర్దర్ గా మీరు చూస్తున్న డీల్ గురించి ఇంకా తెలుసుకోవాలంటే ప్రైస్ గ్రాఫ్ ఉంటుంది. ఇది నాకు చాలా ఇష్టం. ఈ ప్రైస్ గ్రాఫ్ మనం చూస్తున్న పర్టికులర్ ప్రొడక్ట్ మీద ఆ ప్రైస్ హిస్టరీ మొత్తం చూపిస్తుంది. ఎప్పుడెప్పుడు ప్రైస్ తగ్గింది, ఎప్పుడెప్పుడు లోయెస్ట్ ప్రైస్ లోకి వచ్చింది, ఎప్పుడెప్పుడు హైయెస్ట్ ప్రైస్ లోకి వచ్చింది, అండ్ అప్కమింగ్ డేస్ లో ప్రైస్ తగ్గడానికి ఏమైనా ఛాన్స్ ఉందా లేదా, ఇవన్నీ డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ప్రైస్ డ్రాప్ అలర్ట్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, నేను ఒక ప్రైస్ ఇస్తున్నా, ఐఫోన్ సిక్స్టీన్ ప్రోకి సెవెంటీ థౌసండ్ ప్రైస్ లిమిట్ ఇస్తున్నాను. సెవెంటీ థౌసండ్ కి ఐఫోన్ సిక్స్టీన్ ప్రో రాగానే అలర్ట్ పంపించమని నేను అక్కడ అలర్ట్ సెట్ చేశాను. వన్స్ మీరు అక్కడ అలర్ట్ సెట్ చేసుకోగానే ఒకవేళ మీరు సెట్ చేసిన అలర్ట్ అది రీచ్ అయితే, అంటే నిజంగా ఐఫోన్ సిక్స్టీన్ ప్రో డెబ్బై వేల రూపాయలకి వస్తే అది నాకు డైరెక్ట్ గా మెయిల్ కి అలర్ట్ పంపిస్తుంది. And next feature look alike. ఒకవేళ మీరు ఆన్లైన్ లో ఎక్కువ షాపింగ్ చేసే వాళ్ళైతే ఈ ఫీచర్ మీకు బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, నేను మింత్రాలో రేర్ ర్యాబిట్ షర్ట్ ఒక చూస్తున్నా. ఇక్కడ నాకు పక్కన లుక్ లైక్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాంట్లోకి వెళ్తే సేమ్ ఇట్లాంటి షర్టే, అంటే రేర్ ర్యాబిట్ నుంచనే కాదు, సేమ్ ఇట్లాంటి కలర్ ఇట్లాంటి షర్టే ఇంకా నాకు వేరియస్ వెబ్సైట్స్ లో ఎక్కడెక్కడ అవైలబుల్ ఉంది అండ్ దాని ప్రైస్ ఎంత అది కూడా ఇక్కడ మనకి క్లియర్ గా చూపిస్తుంది. మీకు కావాల్సిన వెబ్సైట్ లో ఒకవేళ దీనికంటే ఏదైనా తక్కువ ప్రైస్ లో దొరికింది అనుకోండి, అక్కడ మీరు తీసుకోవచ్చు. అండ్ దీనిలో ఆటోమేటిక్ కూపన్ అప్లై కూడా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, కూపన్స్ లోకి వెళ్తే అక్కడ ఆ కూపన్స్ ఉన్నాయని కూడా మనకి తెలియదు, ఆ కూపన్స్ అన్ని ఇక్కడ మీకు చూపిస్తుంది. ఒకవేళ మీరు చెక్అవుట్ పేజ్ లో ఆ కూపన్స్ అప్లై చేస్తే మీకు ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది. ఈ కూపన్స్ అసలు మనకు ఉన్నాయని కూడా తెలియదు, బట్ బై హట్ కే అది కూపన్స్ ని క్లియర్ గా చూపిస్తుంది. అండ్ మనం ఆన్లైన్ లో షాపింగ్ చేసేటప్పుడు ఏ ప్రొడక్ట్స్ మీద ఎంత ఆఫర్స్ వస్తుందని తెలుసుకునే కంటే కూడా మనం ఎంత స్పెండ్ చేస్తున్నాం, అసలు ఎంత ఖర్చు పెడుతున్నాం తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అది తెలుసుకోవడానికి దీనిలో స్పెండ్ లెన్స్ అనే ఫీచర్ ఉంటుంది. ఇది నా ఫేవరెట్ ఫీచర్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూడొచ్చు, నేను స్పెండ్ లెన్స్ మీద క్లిక్ చేసి go to orders page click చేసి అనలైజ్ now click చేశాను. కాసేపు ఇది అనలైజ్ చేస్తుంది. అనలైజ్ చేసి నేను అసలు నా లైఫ్ టైంలో ఫ్లిప్కార్ట్ లో ఎంత స్పెండ్ చేశాను అనేది ఇక్కడ నాకు చూపించింది. మొత్తం నేను పదకొండు లక్షల తొంభై ఆరు వేల వరకు ఫ్లిప్కార్ట్ లో నేను స్పెండ్ చేశాను. అంటే అంత డబ్బులు వర్త్ ఆర్డర్స్ నేను చేశానంట. ఇంకా మీరు అదర్ వెబ్సైట్ కూడా తెలుసుకోవచ్చు. లైక్ అమెజాన్ లో చూడొచ్చు, దగ్గర దగ్గర ఆరు లక్షల వరకు స్పెండ్ చేశాను. జొమాటోలో చూడొచ్చు, ఫుడ్ ఆర్డర్స్ కోసం నేను ఇంత డబ్బులు ఖర్చు పెట్టాను. సో ఇట్లా మీ ఆన్లైన్ స్పెండింగ్స్ ని మీరు కరెక్ట్ గా దీని ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు. ఏం బ్రో మనం మాన్యువల్ గా దీన్ని లెక్కేసుకోలేమా అంటే మన లైఫ్ టైం చేసిన ఆర్డర్స్ అన్ని మనం మాన్యువల్ గా లెక్కేసుకోవాలంటే ఎంత టైం పట్టింది చెప్పండి. అదే ఈ బయటకి మనకి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఇది మొత్తం చూపించేస్తుంది. అండ్ ఇంకా కిందకి వెళ్తే మనం ఏ మంత్ లో ఎంత స్పెండ్ చేసాం, లాస్ట్ సిక్స్ మంత్స్ లో ఎంత స్పెండ్ చేసాం, వన్ ఇయర్ లో ఎంత స్పెండ్ చేసాం, ఫైవ్ ఇయర్ లో ఎంత స్పెండ్ చేసాం, అండ్ దానిలో మనం ఏ టైం పీరియడ్ లో ఎంత ఎంత ఖర్చు పెట్టాం, ఇదంతా మనకి క్లియర్ గా గ్రాఫ్ లాగా చూపిస్తుంది. అండ్ ఇంకా కిందకి వెళ్తే లాస్ట్ థర్టీ డేస్ లో అసలు ఏమేమి ఆర్డర్ చేసాం ఇవి కూడా క్లియర్ గా చూపిస్తుంది. అండ్ ఇంకోటి మీరు ఎంటర్టైన్మెంట్ లోకి వెళ్తే ఇక్కడ మీరు నెట్ఫ్లిక్స్ లో ఎన్ని గంటలు మీరు వాచ్ అవర్స్ ఉందనేది కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ నెట్ఫ్లిక్స్ మీద క్లిక్ చేసి వన్స్ నెట్ఫ్లిక్స్ లోకి లాగిన్ అయ్యి అనలైజ్ క్లిక్ చేస్తే మొత్తం నెట్ఫ్లిక్స్ లో నేను ఎన్ని గంటలు మూవీస్ చూసాను, లైక్ నా స్క్రీన్ టైం ఎంత ఉంది, దగ్గర దగ్గర నేను వన్ ఫిఫ్టీ టూ అవర్స్ అంటే సిక్స్ డేస్ వరకు నెట్ఫ్లిక్స్ లో నేను బింజ్ వాచ్ చేశాను అనమాట. సో అట్లా మీరు మీ స్క్రీన్ టైం, ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ మీద మీరు ఎంత స్పెండ్ చేస్తున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ సేల్స్ సీజన్ లో మీకు బైహెట్ కే చాలా యూజ్ అవుతుంది. పర్టికులర్ గా spend lens and deal price scanner అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా దీన్ని ట్రై చేయొచ్చు. ఖచ్చితంగా సేల్ టైంలో ఖచ్చితంగా ఇది చాలా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తాను. Bye bye.